సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక
హలో అమ్మా.
ఆ. ఏం చేస్తున్నావు?
కూరగాయలు వస్తున్నాను.
మీ ఆయన ఏం చేస్తున్నాడో తెలుస్తుందా నీకు?
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడో? డ్యూటీకి వెళ్తున్నానని చెప్పి డ్యూటీ కాడ వెళ్ళకోకుండా ఎద తిరుగులు తిరుగుతున్నాడు.
ఏం కాదు, మంచోడేమా.
నువ్వు అనుకున్నంత మంచోడేం కాదు మీ ఆయన.
అవునా?
అందరూ చెప్పుకుంటున్నారు, చూస్తున్నారు.
సర్లే, వచ్చాక అడుగుతాను, తెలిసాక రేటు.
అది గట్టిగా అడుగు. సరే, తెంగరదానిలా ఉంటే ఇంకా అలాగే ఉంటావు.
అలాగే, ఇవాళ ఖచ్చితంగా అడిగి తీర్చేతాను.
అడుగు, అడిగి గట్టిగానే కడిగి.
సరే అయితేని నేను వచ్చాక అడుగుతాను, ఎలాగైనా ఇవాళ తేల్చేస్తాను. సరే అయితే నీకు మళ్ళీ తర్వాత చేస్తానులే.
అబ్బబ్బా, ఎండలు మండిపోతున్నాయి అనుకో.
నీళ్ళు పెట్టి స్నానం చేయాలి. ఏంటి అలా ఉన్నావు? ఏమైంది?
నువ్వు చేసే నిర్వాహకం అంతా మా అమ్మ చెప్పిందిలే ఫోన్ చేసి. అందరూ ఏం చెప్పుకుంటున్నారో తెలిసిందిలే, మా అమ్మ చెప్పింది.
ఏమైంది? ఏం చెప్పింది?
మా అమ్మని అడుగు.
ఏదైతే ఫోన్ చేయి.
చెయ్యి, నువ్వే చెయ్యి. ఎవరితో మాట్లాడుతున్నావో, బయటికి వెళ్ళి ఏం చేస్తున్నావో అంతా తెలుసు మాకు.
ఏం తెలుసుకున్నావు? ఏం తెలుసు నీకు చెప్పు.
చెప్పాను కదా, నువ్వు మాట్లాడిన వాళ్ళని వెళ్ళి అడుగు, వాళ్ళే చెప్తారు.
నీకేరే పని ఏమి ఉండదా? ఇంటికి వస్తే ఇంక అంతేనా? నీకు గొడవ కావాలా? ఛీ, ఇంటికి వస్తే మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నాను ఇంకా. ఛీ, ఇంట్లో 5 నిమిషాలు కూడా ఉండలేము ఇంకా. అలాగే ఏడు వెళ్ళిపోతున్నాను ఇంట్లోంచి.
నన్ను కొట్టావు కదా, నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతాను నేను.
కట్టుకున్నదే కాలదన్నే ఏమి పాపము చేస్తిని నేను, అడిగినదల్లా కాదనకుండా తెచ్చి పెట్టినాను కాదు, మన సంసారంలాగే ఓసినవే పెళ్ళామా, తల ఎత్తుకోలేని తీరుకు చేసినవే ఓ నీతిలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు పెట్టానంటే నేను తీశాను కదా వీడియో. ఓ భార్యాభర్తలు కలిసి ఉండేటప్పుడు భార్యాభర్తల మధ్యలో చిచ్చు పెట్టడానికి మనం చిన్న చిన్న మాటలు చెప్తాం చూడు, ఇలాంటి మాటలే పెద్ద పెద్ద విషయాల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లనిచ్చిన తల్లిదండ్రులు కూడా చిన్నదో పెద్దదో ఏదో సమస్య జరుగుతూనే ఉంటుంది. అవి మీరు పుల్ల గుచ్చినట్టు వెళ్ళి కూతురుతో చెప్పి కూతురికి అలా ఇలా అని చెప్పి గొడవలు పెంచుకుంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఒక్కటే సఫర్ అవుతుందని అనుకుంటున్నారా మీరు? అదేముండదు. కూతురు అల్లుడు గొడవ పడితే తర్వాత మీరే సఫర్ అవ్వాల్సిందే ఉంటుంది. నేను ఎందుకు ఈ వీడియో చేశానంటే, అత్తగారు మంచో చెడ్డో చెప్పాలి కానీ అది లేని లేని మాటలన్నీ వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అలా ఇలా అని వచ్చి కూతురుతో చెప్పకూడదు. వాళ్ళ కూతురు ఏదన్నా మీకు చెప్పుకుంటే దాన్ని మీరు ఏదో ఒకటి చెప్పి సర్దమనిగేలా చెయ్యాలంతే.
దానికి మీరు ఇంకా కొంచెం ఏంటంటారు, ఇంకా కొంచెం పెట్టి రెండు మాటలు పెట్టి అలాగా ఇలాగా అలా చేస్తే మనకు కుదరదు, నువ్వు అలా అడిగి ఇలాగ అడిగి అనేసి అంటే ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటి గొడవలు పెట్టే తల్లి కూతుర్లకే వీడియో అంకితం. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ఈ ప్రసంగం కూడా వినేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముఖ్యంగా తల్లి కూతుర్ల గురించే తీసే వీడియో. మగోడు ఎన్నో కష్టాలు పడి బయట తిరిగి వస్తాడు. ఆ విషయం తెలుసుకోకుండా వచ్చి రాగానే ఇంట్లో గొడవలు పడి ఆ ఇంట్లో అలా ఇలా మాట్లాడితే మగవాడికి మైండ్ సెట్ సరిగ్గా పనిచేయదు. వచ్చేసరికి సరదాగా మాట్లాడింది ఒకలా ఉంటుంది, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అది ఇది అంటే గొడవ కింద ఉంటుంది. అది మీరు కొంచెం చూసుకొని, తల్లిదండ్రులు చెప్పారని కాదు, ఏ మగవాడైనా తప్పు చేస్తాడు చేయడు అది తర్వాత విషయం. అది తప్పు చేసాడంటే నువ్వు కంటితో చూసి పట్టుకొని నిందించు, పర్వాలేదు.
పట్టుకొని చూడు.
తప్పు చేయకుండానే ఎలా ఎలా అంటే ఇంట్లో గొడవ అవుతుంది తప్ప ఇంకేం మిగలదు నీకు. ముఖ్యంగా అత్తగారు, ఈ వీడియో బాగా అత్తగారులే చూడాలి.
ఇప్పుడు గురువుగారు చెప్పింది కూడా వినండి.
ఆడపిల్లని అత్తారింటికి పంపామంటే నోరు మూసి కూర్చోవాలి. రోజు ఫోన్ చేసి ఏం కూర వండారు అని అడగకూడదు. ఇక్కడ నీకు అనవసరం. అది ఏదో వండుతారు, కారప్పుడు వేసుకుంటుంది, నీకెందుకమ్మా? పైగా ఏదైనా కూర వండారు కానీ రోజు అదే కూర నిన్ను ఎలా పెంచావు ఇక్కడ, 3 రోజులు వచ్చేస్తుందమ్మా, నువ్వేం చేస్తావు ఇక్కడ? పెళ్లి చేసి అత్తారింటికి పంపించామంటే వారానికి ఒకసారి ఫోన్ చేయాలి, అది కూడా వాళ్ళే చేయాలి, మనం కాదు. మనం చేసిన యోగక్షేమాలు అంతే. అత్తగారు బాగా చూస్తుందా, మీ ఆయన సంపాదిస్తున్నాడా, ప్యాకేజీ లీకేజీ మనకి అనవసరమైన వ్యవహారాలు అండి. ఒకవేళ అమ్మాయి ఏమైనా చెప్పినా సర్దుకోవాలమ్మా సర్దుకోవాలమ్మా, కాకపోతే తండ్రి మీద తోసేయండి, మీ నాన్నతో నేను సర్దుకోవట్లని చెప్పాను, గొడవ ఉండదు, ఈడెవడో పడతాడు ఇక్కడ. అలా అలా చెప్తే పిల్లల కాపురాలు నిలబడతాయి. నాకేం మొహమాటం లేకుండా చెబుతున్నాను. మనమే రెచ్చగొట్టేస్తూ ఉంటే ఎలాగా? నగలన్నీ పెట్టలేదా, అనుకున్నా పెట్టద్దా ఏంటో అనుకునేది పెట్టేది ఇక్కడ. అది మొత్తం మనం ఇక్కడ చెప్పేసి అది అడుగు ఇది అడుగు ఊరుకుంటావేటి, ఊరుకుంటే పెడతారేటి? మనకి ఈ నగలు ఈ భోగాలు ఇవి ముఖ్యమైపోయే కాపురం అక్కర్లా. వాళ్ళు పాపం భార్యాభర్త ఆనందంగా ఉన్నారమ్మా, నగలు కూడా ఎందుకు అక్కడ, వాళ్ళు బాగానే ఉన్నారుగా. అది కాదండి మనకు కావాల్సి, మన పట్టుదలను నెరవేరాలి.
ఈ వీడియో మీకు నచ్చాలని కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి.